యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సామెతలు మొదటి అధ్యాయము. సామెతలు సొలొమోను రాస్తా వచ్చిన సామెతలుగా మొదటి వచనం చెబుతా ఉంది. దావీదు కుమారుడైన సొలొమోను రాసిన సామెతలని. అయితే ఇది బహుశా సొలొమోను ఆరంభంగా వ్యక్తిగతంగా తాను రాసిన ఆ పుస్తకానికి పెట్టిన బిరుదు కావచ్చు. అయితే దాని తర్వాత ఇతరులు రాసిన సామెతలు కూడా దీంట్లో చేరుస్తా వచ్చారేమో. మెట్టుకి సొలొమోను ఇక్కడ ఈ సామెతల్లో జ్ఞానాన్ని ఒక స్త్రీలాగా అలంకార భాషలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ స్త్రీ ఇచ్చే పిలుపుని, రండి నన్ను తీసుకోండి అని ఆ స్త్రీ, ఆ జ్ఞానం అనే స్త్రీ జ్ఞానం యొక్క అవసరతని తెలుపుతూ ఉంటున్నట్టు రాస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత రెండవదిగా జ్ఞానహీనురాలు లేకపోతే ఫాలీ, బుద్ధిహీనత అనే స్త్రీని కూడా రాస్తూ ఆ తర్వాత ఆ స్త్రీ కూడా రమ్మని చెప్తా ఉంది. ఇటు జ్ఞానం అనే స్త్రీ, ఇటు బుద్ధిహీనత అనే స్త్రీ, ఈ రెండు స్త్రీల గురించి రాసి ఆ తర్వాత మన ఇష్టము, మీరు ఎవరిని ఎంపిక చేసుకుంటే అది మీ ఇష్టం అని చెబుతా ఉంటున్నాడు. ప్రతి మనిషికి దేవుడు ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. మనము ఏమై ఉన్నామో దానికి తగినట్టే ఎంపిక చేసుకుంటాము. మనం ఎంపిక చేసుకున్న దాన్ని బట్టి మన భవిష్యత్తు మారిపోయేదిగా ఉంటుంది. కనుక మనం ప్రభు మీద ఆధారపడి ఎంపిక చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఇది అయిపోయిన తర్వాత సొలొమోను 375 సామెతలు రాసినట్టు మనము చూడొచ్చు. సొలొమోను అనే సొలొమోను యొక్క హెబ్రీ పేరు యొక్క అక్షరాల్ని కూడితే 375 వస్తుంది. ఆ తర్వాత హెజకియా రాజు యొక్క పనివారు సొలొమోను రాసిన ఇతర సామెతల్ని తీసుకొని దాన్ని కూడబెట్టి ఈ పుస్తకంలో చేరుస్తూ వచ్చారు. అవి 130 చేరుస్తూ వచ్చారు. మెట్టుకి హెబ్రీ పేరు యొక్క విలువలన్నింటినీ కలిపితే 130 వస్తుంది. కనుక మెట్టుకి సొలొమోను జ్ఞానం గురించి రాస్తూ ఉంటున్నాడు. సొలొమోను ఈ పుస్తకం రాయడానికి లేక ఈ సామెతలు రాయడానికి 4 ప్రాముఖ్యమైన కారణాలు చెబుతూ ఉంటున్నాడు. ఆయన మొదటి కారణం రెండవ వచనంలో అంటున్నాడు, నేర్చుకొనుటకు. ఈ టు లెర్న్ అనే ఈ మాట ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక నూతన భాగాన్ని మొదలు పెడుతున్నట్టు మనం చూడొచ్చు. కనుక రెండవ వచనంలో నేర్చుకోవడానికి రాస్తా ఉంటున్నాడు. నేర్చుకోవడము ఎప్పుడు నేర్చుకోగలము అని అంటే నాకు అన్నీ తెలీదు అని గ్రహిస్తాను. దాని తర్వాత నేర్చుకునే ఆ దీనత్వం నాలో ఉంటుందో అప్పుడు మాత్రమే నేర్చుకుంటాను. కాబట్టి ఆయన మొట్టమొదట నేర్చుకోవడానికి పిలుస్తున్నాడు. అంటే మన మెదడులో జ్ఞానం పెంచుకోవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, నాకు అన్ని విషయాలు తెలీదు అనే ఆ గుర్తింపులోనికి రావడానికి ఆయన మొట్టమొదటిగా పిలుస్తూ ఉంటున్నాడు. రెండవది ఆయన దేనికి పిలుస్తూ ఉంటున్నాడు అంటే మూడవ వచనంలో అంటున్నాడు, ఈ విషయాలన్నింటినీ స్వీకరించడానికి, అంటే జ్ఞానమును, వివేకంతో కూడిన జీవితాన్ని, ఆ తర్వాత నీతిని, న్యాయాన్ని, ఈ విషయాలన్నింటినీ స్వీకరించడానికి ఉట్టి నేర్చుకోవడమే కాదు, నిజమైన నేర్చుకోవడము ఖచ్చితంగా అది మన బ్రతుకులో కనిపిస్తుంది, అది క్రియాపూర్వకమైన మార్పు తీసుకొని వస్తుంది. కనుక ఈ సామెతలు ఎందుకు రాస్తున్నారు అని అంటే మానసికమైన మార్పు, మానసికమైన ఎదుగుదల తీసుకొని రావడానికి. రెండవది క్రియాపూర్వకంగా కూడా మనం మారి ఇంకా శ్రేష్ఠులం అవ్వడానికి. అంతేకాకుండా మూడవది, ఆయన ఈ బుద్ధి లేని వారికి, యవనస్తులకి ఆయన ఒక మార్గదర్శకుడుగా ఉండడానికి ఈ జ్ఞానం అవసరం అని చెబుతా ఉంటున్నాడు. అంటే మనం మానసికంగా ఏదైతే నేర్చుకున్నామో మన జీవితంలో అన్వయించుకున్నప్పుడు భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి ఎట్లా దాన్ని క్రియాపూర్వకంగా మనము వెంబడిస్తూ ఉంటున్నప్పుడు ముందుకు ఎట్లా వెళ్ళాలి, ముందుకు వెళ్ళేటప్పుడు ఎట్లాంటి తీర్మానాలు తీసుకోవాలి అనేది నేర్పించడానికి ఆయన సామెతలు అవసరం అని చెబుతా ఉంటున్నాడు. మానసికంగా జ్ఞానం పెంచుకోవడానికి, దాన్ని మన జీవితంలో అన్వయించుకోవడానికి, దాన్ని మన నడకలో పెట్టడానికి ఆయన 3 మెట్లు చెప్తా ఉంటున్నాడు. నాలుగో మెట్టు అంటున్నాడు, నువ్వు మంచిని చెడ్డని విభజించగలిగి ఉండాలి. లేకపోతే ఏదైతే నీ ముందు వస్తా ఉందో దాని వెనకాల నువ్వు ఇది నిజమా కాదా అని గుర్తుపట్టే అవగాహన జ్ఞానం ఉండాలి. ఈ విచక్షణ జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యం. ప్రత్యేకంగా ఈ దినాల్లో క్రైస్తవత్వము లో ఉంటున్న వారికి ఈ విచక్షణ జ్ఞానం చాలా అవసరం. ఎందుకు అనంటే ఒక వ్యక్తి ఒక విషయాన్ని చక్కగా బోధించగలిగితే, లేక చక్కగా ఉపదేశించగలిగినంత మాత్రాన, అది వినేటప్పుడు బాగా అనిపించినంత మాత్రాన, లేక అది వినేటప్పుడు మనకి అది అనుకూలంగా అనిపించినంత మాత్రాన, దాన్ని చక్కగా చాలా ఎఫెక్టివ్గా దాన్ని చెప్పినంత మాత్రాన అది వాస్తవం అవ్వకపోవచ్చు. అబద్ధాన్ని కూడా సైతాను చాలా చక్కగా, చాలా ప్రోత్సాహకరంగా, చాలా ఉత్తేజకరంగా చెప్పొచ్చేమో. అయితే అది వాస్తవమా కాదా అనే విచక్షణ జ్ఞానం చాలా అవసరము. ఈ చివరి దినాల్లో సత్యం అంటే ఏంటో, ఆ తర్వాత ఏది బాగా చెప్తున్నారు, ఈ రెండింటికి వ్యత్యాసం తెలుసుకోవడం చాలా అవసరం. The difference between presentation and the true message, ఈ రెండిటి మధ్యలో వ్యత్యాసం చాలా చక్కగా గమనించాలి. చాలాసార్లు బాగా చెప్పినంత మాత్రం దాన్నే సత్యం అని స్వీకరించే అట్లాంటి మూర్ఖత్వం నుంచి మనం బయటకు రావాలి. లేఖనాల్ని చదివేటప్పుడు కూడా విచక్షణ జ్ఞానంతో ఏది సరి అయింది అని మనం ఎరిగి చదవడం చాలా అవసరం. 7వ వచనంలో ఆయన సామెతలు మొదలు పెట్టక మునుపు ఆయన ఈ కీలకమైన మాటతో మొదలు పెడతా ఉంటున్నాడు. యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం యొక్క మూలము అని మొదలు పెడతా ఉంటున్నాడు. అంటే ఈ జ్ఞానం అనేది ఏదో మనము మానసికంగా కొన్ని లెక్కలేసుకొని, కొంచెం విచక్షణతో చేసుకొని ఏదో అది ఒక తత్వ సిద్ధాంతంలాగా చెప్పట్లేదు. కానీ దేవుడు అనే వ్యక్తికి జోడించి ఆయన జ్ఞానాన్ని పెడతా ఉంటున్నాడు. జ్ఞానానికి ఆధారం దేవుడు. ఎందుకంటే దేవుడి నుంచే నిజమైన జ్ఞానం పుట్టింది. అంతేకాకుండా మనం దేవుణ్ణి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే జ్ఞానంగా వ్యవహరించగలం. దేవుణ్ణి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకపోతే జ్ఞానంతో మనం ఎన్నడూ వ్యవహరించలేము. ఎందుకంటే అసలు అన్నిటికీ మూలమే ఆయన. కాబట్టి ఆయనతో సరిగ్గా ఉండడం, ఆయన చెప్పింది వినడం, ఆయనకి నచ్చింది చేయడం, దీనికంటే మించిన జ్ఞానమైన పని మరి ఒకటి లేనే లేదు. కానీ ఈ యొక్క బుద్ధిహీనులు ఈ జ్ఞానాన్ని తృణీకరిస్తూ ఉంటారు. వాళ్ళు దేవుడిస్తున్న ఈ శ్రేష్టమైన ఉపదేశాన్ని వాళ్ళు తృణీకరించే వారిగా ఉంటాడు. ఇప్పుడు మొదలు పెడుతూ 10వ వచనం నుంచి ఆయన, కుమారుడా, పాపులు నిన్ను ఆకర్షిస్తారు, పాపులు నిన్ను రమ్మంటారు, ఇదిగో వచ్చి ఇక్కడ మాతో పాటు దాచుకో, మనం అందరం కూడా దాపరికంలో ఉండి ముట్టడి వేద్దాము, అప్పుడు మనము వాళ్ళని చంపుదాము, దొంగతనం చేద్దాము, చాలా ప్రశస్తమైనవన్నీ మనం తీసుకుందాం, మన ఇళ్ళని కొల్లసొమ్ముతో నింపుకుందామని చెబుతూ ఉంటున్నారు. అయితే వాళ్ళు గ్రహించలేనిది ఏంటంటే, అన్నిటికంటే మనం సంపాదించగలిగిన అన్నిటికంటే ప్రశస్తమైనది ఏంటి అని అంటే మన ప్రాణమే, మన ఆత్మే. కాబట్టి దీనికంటే ప్రశస్తమైనది ఏది లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళ ఆత్మ యొక్క భవిష్యత్తుని, వాళ్ళ యొక్క ప్రాణాన్ని వాళ్ళు పోగొట్టుకుంటూ ఏదో తాత్కాలికమైన డబ్బు, ఏదో తాత్కాలికమైన లబ్ధి కొరకు వాళ్ళు పరుగులు తీస్తూ ఉంటున్నారు. వాళ్ళు పరుగులు తీస్తూ ఇక్కడ వాళ్ళు కేవలము తాత్కాలికమైన వస్తువులు కొనుక్కుంటున్నారేమో, వస్తువులు తెచ్చుకోగలుగుతూ ఉంటున్నారేమో, వాళ్ళకు అనుకున్నది దొరుకుతుందేమో, వాళ్ళకి అనుకూలంగా కనిపించేది సుఖంగా ఉండేది దొరుకుతుందేమో, కానీ చాలా ప్రాథమికంగా వారి ప్రాణాన్ని, వారి అతి విలువైన ప్రాణాన్ని వాళ్ళు పోగొట్టేసుకుంటా ఉంటున్నారు. ఇంత అధ్వానమైన పరిస్థితి. ఇట్లా అన్యాయంగా సంపాదించుకొని కూడబెట్టుకునే వాళ్ళు చివరికి వాళ్ళ ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. యేసుప్రభు వారు చెప్తా ఉంటున్నారు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన సొంత ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం లాభం? ఇంకో మాటలో ఈ సామెతలు మొదటి అధ్యాయం యొక్క ఈ మాటల వివరణంతా కలిపితే యేసయ్య చెప్పిన మాట, ఎంత సంపాదిస్తే ఏం లాభము, మన అతి విలువైన ప్రాణాన్ని పోగొట్టుకుంటే. ఇది ఎట్లుందంటే మన ఇంట్లో ఉంటున్న బంగారం అంతా పోగొట్టుకొని విలువైన చెత్తంతా తెచ్చుకుంటే ఎంత బుద్ధిలేనితనమో, ఒకవేళ మనము మన జీవితాల్లో కేవలం దేవునికి దూరం అయిపోయి లోకంలో కావాల్సిందంతా సంపాదించుకొని మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే కూడా దానికి సమానమే. ఆ తర్వాత ఆయన 20వ వచనం నుంచి జ్ఞానాన్ని ఒక స్త్రీగా మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, జ్ఞానం అనే స్త్రీ పిలుస్తూ ఉంది, నా దగ్గరికి రండి. ఎందుకు అని అంటే నేను మిమ్మల్ని గర్దిస్తాను, నేను మీలో నా తలంపులు పోస్తాను, నా మాటలు మీకు చెప్తాను. గర్దింపు అనేది అక్కడ కొంచెం నొప్పిగా కనిపించవచ్చేమో, అక్కడ కొంచెము ఇబ్బందిగా అనిపించవచ్చేమో, అయితే అది మన భవిష్యత్తును కట్టేదిగా ఉంటుంది. ఆ తర్వాత అన్నారు, నా తలంపుల్ని మీలో పెడతా అంటే ఇక మీ ఆలోచన విధానాన్ని మారుస్తా. ఒకటి సరిచేస్తాడు, ఆలోచన విధానాన్ని మారుస్తాడు. ఆ తర్వాత మీరు ఎట్లా ముందుకెళ్ళాలో నేను నా మాటల్ని మీకు అనుగ్రహిస్తాను, సలహాలు ఇస్తాను అని జ్ఞానం పిలుస్తూ ఉంటే ఎవరు జ్ఞానం దగ్గరకు రావట్లేదు. ఎందుకంటే జ్ఞానం యొక్క అక్కర ఎవరికి కనపడట్లేదు, జ్ఞానాన్ని ఎవరు స్వీకరించట్లేదు. అప్పుడు ఆయన 26వ వచనం నుంచి అంటాడు, ఇప్పుడు నన్ను తృణీకరిస్తున్నారు కదా, ఒకరోజు విపత్తు వచ్చినప్పుడు, విపత్తు వస్తే అని చెప్పట్లేదు కానీ విపత్తు వచ్చినప్పుడు కనుక జ్ఞానులు కావచ్చు, మూర్ఖులు కావచ్చు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానంలో కూడా ఆ యొక్క బుద్ధి కలిగిన ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, బుద్ధి లేని ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి ఇళ్ళ మీద వర్షం పడింది, ఇద్దరిళ్ళకి వరదలు వచ్చాయి, ఇద్దరిళ్ళకి గాలి కొట్టింది. అయితే ఎవరైతే జ్ఞానంగా ఉంటా వచ్చారో వాళ్ళ ఇల్లు నిలబడతా వచ్చింది. కాబట్టి పరిస్థితి ఏం తేడా ఉండదు. భక్తిపరుడికి కావచ్చు, భక్తిహీనుడికి కావచ్చు, లేకపోతే ఒక దుష్టుడికి కావచ్చు, ఒక మంచోడికి కావచ్చు, లేకపోతే ఒక జ్ఞానవంతుడు కావచ్చు, ఒక బుద్ధి లేనివాడు, పరిస్థితులు ఏం వేరుగా ఉండవు. కానీ ప్రతిస్పందనలు వేరుగా ఉంటాయి. ఇక్కడ జ్ఞానం చెప్తున్న మాట, నీవు నన్ను స్వీకరించలేదు కాబట్టి విపత్తు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నేను కూర్చొని నవ్వుతా, ఆ రోజు నేను చూసి నవ్వుతాను, కానీ నీకు సహాయం చేయను. ఎందుకంటే మీరు నన్ను వద్దన్నారు కాబట్టి, మీరు నన్ను తృణీకరిస్తూ వచ్చారు కాబట్టి. ఈ రోజుల్లో దేవుడిచ్చే జ్ఞానం, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం, అది నవ్వులాటలాగే అనిపిస్తుంది, అది అవసరమా, అది బుద్ధిహీనంగానే కనిపిస్తుంది. అయితే ఒకరోజు ఖచ్చితంగా విపత్తు వచ్చే రోజు ఉంటుంది. ఆ రోజు మాత్రం పశ్చాత్తాపడాల్సిందే. కానీ ఆ రోజు చాలా ఆలస్యం అయిపోతుంది. ఇక్కడ ఈ జ్ఞానమును కొంతమంది ముందే ఆ జ్ఞానాన్ని మెచ్చుకొని నాకు జ్ఞానం కావాలి అని తీసుకున్నారు. పరిస్థితి రాకముందే తీసుకున్నప్పుడు వాళ్ళకి జ్ఞానం దొరికింది, వాళ్ళ పరిస్థితిని ఎదుర్కొంటా వచ్చారు. కానీ కొంతమంది పరిస్థితి వచ్చిన తర్వాత జ్ఞానం కొరకు ఎదురు చూశారు, ఆలస్యం అయిపోయి జ్ఞానం అంటుంది, నేను ఏమాత్రం వినను, నేను రాను, మీకు సహాయం చేయను. కాబట్టి సమయం ఉండంగానే మనం ప్రభు దగ్గరకు రావడం, దేవుణ్ణి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం నేర్చుకోవాలి. ఎవరైతే ఇట్లా చేస్తారో చివరి వచనంలో అంటున్నాడు, వాళ్ళు క్షేమంగా ఉంటారు, వాళ్ళు నెమ్మదితో ఉంటారు. ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు వాళ్ళు కడాఖండితంగా నిలబడగలరు. ఎందుకంటే జ్ఞానం వారికి తోడుగా ఉంటా వచ్చింది కాబట్టి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీ స్థానం నీకు ఇవ్వడానికి అది మాకు అనుకూలంగా లేకపోయినా, నొప్పిగా అనిపించినా నీ గర్దింపుకు లోబడి కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.